ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత జరగబోయేది ఇదే. అయితే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత kumbhrashi వారి యొక్క జీవితంలో అసలు ఏం జరగబోతుంది?
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
అలాగే kumbhrashi వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అదేవిధంగా kumbhrashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbhrashi వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు.
కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క kumbhrashi వారికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే రాశివారు ఏదైనా పని మొదలుపెట్టారంటే పట్టుదలతో ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలకు పరిష్కారాలను కూడా ఖచ్చితంగా అన్వేషించి కనుక్కుంటారు. నిరుత్సాహపడడం, అలాగే నిరాశ కూర్చొని ఉండటం వీరికి అస్సలు అలవాటు ఉండదు. సమస్యలు వచ్చినా వాటిని పరిష్కరించుకునే దిశగా అడుగులు వేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి చూస్తే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఊహించని ఒక సంఘటన అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. చాలా కాలం నుండి మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నటువంటి వ్యక్తులు, మీతో మాట్లాడకుండా మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తులు, అది బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని దూరం పెట్టారు. మీతో చాలా శత్రుత్వాన్ని కూడా కలిగి ఉన్నారు. అటువంటి వారు వారి ఇంట్లో శుభకార్యానికి ఆహ్వానించడానికి కావచ్చు, లేదా మీతో నార్మల్గా మాట్లాడడానికి కావచ్చు, మీ ఇంటికి రావడం కానీ మీకు ఫోన్ కాల్ చేయడం కానీ జరుగుతుంది. ఇది మీరు ఊహించని సంఘటన. అంటే మీరు మళ్ళీ మీతో మాట్లాడతారని, ఈ విధంగా మీ ఇంటికి వస్తారని కానీ మీకు కాల్ చేస్తారని కానీ మీరు కలలో కూడా అస్సలు ఊహించలేదు. అటువంటి ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో ఈరోజు దినఫలాల్లో మధ్యాహ్నం మూడు గంటల తర్వాత జరగబోతుంది. kumbhrashi వారు ఈ విషయాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక న్యూస్ ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం kumbhrashi వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ గత కొద్ది కాలంగా కొంతమంది ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతూ మరి కొంతమంది ఇతరత్ర మార్గాల ద్వారా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈరోజు ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. కానీ కొంతమంది kumbhrashi వ్యక్తులు ఆ అవకాశాన్ని చేచేతులో జారవిడుచుకుంటారు. మరి కొంతమంది సద్వినియోగం చేసుకుంటారు. కానీ ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు అస్సలు మేలు చేయవనే విషయాన్ని ఇక్కడ మీరు గమనించి ఉండాలి. చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించండి. ముందుగా ప్యాకేజ్ విషయంలో కానీ లేదా మీకు ఆ కార్యాలయానికి ఉన్నటువంటి డిస్టెన్స్ విషయంలో కానీ కొన్ని అంశాలు మీరు రాజీపడాల్సి రావచ్చు. అయినప్పటికీ కూడా మీరు రాజీ పడడం మూలంగా భవిష్యత్తులో మీకు మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ మీరు నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞ సలహాలు తీసుకోండి. వారు ఎలా చెబితే అలా వినండి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే వ్యాపారాన్ని మొదలు పెట్టాలని ఈ మధ్యకాలంలో లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఈ మధ్యకాలంలో మీరు ప్రయత్నం చేస్తారు, కానీ లోన్ వస్తుందో లేదో అని ఒక డైలమాలో ఉన్నారు. ఈరోజు లోన్ శాంక్షన్ అవ్వడం, దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే అతి త్వరలో నూతన వ్యాపారాన్ని మీరు ప్రారంభించగలుగుతారు. కానీ అనుభవం లేని వ్యాపారం జోలికి అస్సలు వెళ్ళకండి. ఒకవేళ భాగస్వామ్య వ్యాపారాలు చేయాలనుకుంటే భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా పాటించాలి. మీరు ఎవరిని పడితే వారిని భాగస్వాములుగా నియమించుకుంటే మాత్రం లేనిపోని సమస్యలను, ఆర్థిక నష్టాలను మీరు చవి చూడాల్సి వస్తుంది. ఈ విషయాన్ని కుంభరాశి వ్యక్తులు గమనించాలి. ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించండి. అనుభవజ్ఞ సలహాలు ఖచ్చితంగా తీసుకోండి. అదేవిధంగా కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి, మరిన్ని శుభకరమైన ఫలితాలను పొందడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయండి. అదేవిధంగా హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను పఠించండి. అలాగే మీకు తోచినంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ప్రతి శుక్రవారం నాడు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ, సమస్యలన్నీ తొలగిపోయి మీకు అంతా మంచి జరుగుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.